రైట్ ఛాయిస్ హెయిర్ అండ్ స్కిన్ కేర్ క్లినిక్ మాచవరం డౌన్లో నూతనంగా ప్రారంభించబడింది. మీ ముఖ వర్చస్సును మరింత ఇనుమడింప చేయటంలో రైట్ చాయిస్ ప్రధాన భూమిక పోషిస్తోందని డాక్టర్ ప్రియాంక మీడియాకు వెల్లడించారు. రైట్ చాయిస్ ప్రారంభోత్సవ ఆఫర్లో భాగంగా ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వరకు స్పెషల్ ఆఫర్లను అందిస్తున్నట్లు తెలియజేశారు.
విజయవాడలో ఏలూరు రోడ్లోని మాచవరం డౌన్లో రైట్ ఛాయిస్ హెయిర్ అండ్ స్కిన్ కేర్ క్లినిక్ నూతనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా రైట్ చాయిస్ క్లినిక్ వైద్యురాలు ప్రియాంక మీడియాతో మాట్లాడుతూ, కాస్మెటాలజీ, ట్రికాలజీ, ట్రైకాలజీ విభాగాలలో ఆధునిక వైద్య పరికరాలతో మెరుగైన వైద్య సేవలు అందించే అవకాశం రైట్ ఛాయిస్ హెయిర్ అండ్ స్కిన్ కేర్ క్లినిక్లో అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తెలియజేశారు. కాస్మెటాలజీలో కెమికల్ పీల్స్, బొటాక్స్, ఫిల్లర్స్, పచ్చబొట్లు తొలగించడం, హైడ్రోఫేషియల్, ఆక్సిజన్, ఆక్సిజనియా ఫేషియల్, అవాంఛిత రోమాల తొలగింపు, ఎంఎన్ఆర్ఎఫ్, ఫేస్ పీఆర్పీ వంటి వైద్య సేవలతో పాటు నీడ్లెస్ మెసేజ్ mesotherapy, second G F C for hair growth, dandruff off treatment, bio hair transplantation, scalp micro pigmentation, non surgical hair growth treatment టెక్నాలజీలోకి అందుబాటులో తీసుకురావడం జరిగిందన్నారు. రైట్ ఛాయిస్ హెయిర్ అండ్ స్కిన్ కేర్ క్లినిక్ ప్రారంభోత్సవంలో భాగంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వివిధ రకాల ఆఫర్లను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తెలియజేశారు.
మన దగ్గర ఫైవ్ డివిజన్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటుందండి. ట్రైకాలజీ అంటే హెయిర్కి సంబంధించింది అనమాట. మనం అన్ని రకాల జుట్టు సమస్యలు, సో డాండ్రఫ్ కానీ, హెయిర్ ఫాల్కి కానీ, సో బాల్డ్నెస్కి కానీ, సో ఇట్లా అలోపేషియా ఏరియాటా, ఇలా మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నిటికీ కూడా మనం ట్రీట్మెంట్స్ అనేవి చేస్తాం. మన దగ్గర అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటుంది. పిఆర్పి ట్రీట్మెంట్స్ ఉంటుంది, డాండ్రఫ్ ట్రీట్మెంట్స్ ఉంటుంది, మీజోథెరపీ ఉంటుంది. అలాగే మనకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేవి మన దగ్గర ఉంటుందండి. ఇది ట్రైకాలజీ డివిజన్కి సంబంధించింది అనమాట. సో కాస్మెటాలజీ డివిజన్కి వచ్చేసరికి అన్ని రకాల కాస్మెటిక్ సమస్యలు, అంటే పింపుల్స్ కానీ, కలర్ ఇంప్రూవ్మెంట్ కానీ, అన్ఈవెన్ స్కిన్ టోన్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, సో ఇట్లా అవాంఛిత రోమాలు, సో అన్వాంటెడ్ హెయిర్ కానీ, ఇట్లా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అన్నిటికీ కూడా మనం ట్రీట్మెంట్ అనేది చేస్తాం. మన దగ్గర అడ్వాన్స్డ్ మిషనరీస్ కూడా ఉన్నాయి, హైడ్రాడర్మాబ్రేషన్, ఆక్సిడర్మాబ్రేషన్. సో అలాగే మనకి లేజర్ కూడా అడ్వాన్స్డ్ లేజర్స్ అనేవి ఉన్నాయి. అలాగే పిగ్మెంటేషన్కి సంబంధించిన మన క్యూ స్విచ్ ట్రీట్మెంట్స్, పీకో లేజర్స్, ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేది అండ్ మనం చేయిస్తాం అనమాట. అండ్ దాని అండ్ not only ఇది మనం కాస్మెటిక్ పరంగానే కాదండి. సో దాంతోపాటుగా లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ప్లస్ న్యూట్రిషన్తో పాటు, అంటే మన శరీరంలో ఏ దేనివల్ల ఈ సమస్య వచ్చింది అనేది మొత్తం మనం ఆ, మొత్తం అవగాహన తెచ్చుకొని, దానికి తగ్గట్టుగా శరీరంలో ఏం లోపాలు ఉన్నాయో కూడా మనం చూసుకొని, దానికి తగ్గట్టుగా మనం న్యూట్రిషన్ ఇస్తూ, ప్లస్ దాంతోపాటుగా ట్రీట్మెంట్ అనేది, అంటే external treatment, internal treatment, diet.